మనకి మనం ప్రతి నెల మనం మెడికల్ రియంబర్స్మెంట్ కి సంబంధించి మనం మెడికల్ కార్డులకు సంబంధించి మనం డబ్బులు కడతా ఉన్నాం. అయినప్పటికీ కూడా మనకి వాటితో వైద్యం చేయించుకోవడానికి ఎందుకు పనికిరాని కార్డ్స్ గా మిగిలిపోయి ఉన్నా ఉంటా ఉన్నాయి. పేదల కోసం ఉన్న ఉన్నటువంటి మనకి వాళ్ళు ఆరోగ్యశ్రీలో వెళ్తా ఉంటే కనుక వెంటనే ఇమీడియట్ గా చేసే పరిస్థితి ఉంది. కానీ మనకి పెన్షనర్స్ కి, ఉద్యోగస్తులకి మటుకు ఆ పరిస్థితి లేదు. మనం కట్టే డబ్బులు సుమారుగా మూడు వందల యాభై కోట్ల రూపాయలు ప్రతి నెల కడతా ఉన్నాం. మనం మూడు వందల యాభై మూడు వందల యాభై కోట్లు కట్టినప్పటికీ కూడా మనం పెట్టుకునే ఆ దాంట్లో మన అది చాలా చిన్న అమౌంట్. అది మన ప్రభుత్వం వెంటనే జమ చేయడానికి చాలా ఈజీగా అవకాశం ఉన్న పరిస్థితి ఉంది. అయినా అయినప్పటికీ కూడా ప్రభుత్వం విచ్చలవిడి పథకాలు లాంటివి పెట్టి వాటికి ఆ ఆ యొక్క నిధులను మళ్లించడం జరుగుతూ ఉంది. తర్వాత మనకి మనం ఇదే విషయం మీద మన కనీసం అట్లీస్ట్ మనకి ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ లాంటిదైనా అమలు చేస్తే కనుక బాగుంటుందని చెప్పి మేము చాలా సార్లు మాకు ఎస్టీయు పక్షంగా మేము తెలపడం జరుగుతూ ఉంది ప్రభుత్వానికి. అయినప్పటికీ కూడా మనకి ఈ కార్డ్స్ తీసుకుని ఎప్పుడైనా సరే మనం వైద్యం నిమిత్తం వెళ్తే కనుక ఏ ఏ యొక్క ప్రభుత్వ ఆసుపత్రి కూడా ఈ ఏదైతే ఈ కార్డ్స్ కి సంబంధించిన గుర్తింపు పొందిన హాస్పిటల్స్ లో కూడా మనం వైద్యం చేయడానికి నిరాకరిస్తా ఉన్నారు. దాన్ని కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వాలు ఉద్యోగులకి అలాగే ఉపాధ్యాయులకి, పెన్షనర్స్ కి ఫేవర్ గా ప్రవర్తించవలసిన అవసరం ఉంది.
నేను తర్వాత తీసుకుంటాను, తర్వాత తీసుకుంటాను.
కానీ ప్రభుత్వం ఆ రకంగా మనకి ప్రజల్లో భాగంగా భావిస్తున్నట్టుగా అనిపించడం లేదు. మనకి ఆ రకమైన నిర్ణయాల్ని మనం పూర్తిగా వ్యతిరేకించవలసిన అవసరం ఉంది. మనకి భీమవరం పెన్షనర్స్ శాఖ కానీ అలాగే రాష్ట్ర స్థాయిలో పెన్షనర్స్ శాఖ కానీ చాలా చక్కటి రీతిలో పనిచేస్తా ఉన్నారు. మీ యొక్క ఉద్యమాలు మీ అందరం కూడా స్ఫూర్తిదాయకంగా తీసుకునే పరిస్థితి ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను మిత్రులారా మీ అందరికీ. తర్వాత అదే రకంగా మనం ఈ యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేసి ప్రభుత్వాలు మనం మన వైపు వ్యతిరేకమైన ఆలోచన చేయాలంటే కూడా ఆలోచించే పరిస్థితి ఉండేలాగా మన ధర్నాలు కానీ ఉద్యమాలు కానీ ఉండాలని చెప్పి సభాముఖంగా ఎస్టీయు వెస్ట్ గోదావరి జిల్లా శాఖ పక్షాన మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఏ బాగున్నా.
Thank you sir.
మీరు కూర్చోండి, నేను
అలాగే అలాగే. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యత. సిపిఎస్ చూపించండి. సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని వెంటనే పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి. సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలి. సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని
బాగా వచ్చారు, thank you అండి.
పెండింగ్ లో ఉన్న డిఆర్ బకాయిలను వెంటనే.
వీడియో పెట్టండి.
Three, two, one, go!